ఆరు పదమూడు పద్నాలుగు. అందుకు రాజు, మేము మనుషులను పంపి అతని తెప్పించునట్లు నీవు వెళ్ళి అతడుండు చోటు చూసి రమ్మని సెలవేయగా అతడు దోతానులో ఉన్నాడని వర్తమానము వచ్చెను. దోతానంటే ఏం చెప్పండి? బావి, బావులు. ఇప్పుడు ఎలీషా ఎక్కడున్నాడు? దోతానులో ఉన్నాడు. ఎక్కడున్నాడు? దోతానంటే బావి. ఈ ఎలీషా అనే దైవజనుడు, సేవకుడు, పాస్టర్ గారు ఎక్కడున్నాడంటే దోతానులో ఉన్నాడు. దోతానులో ఎందుకున్నాడు అంటే ఆ సమయానికి దేవుడు అక్కడ ఉండమన్నాడు, ఉన్నాడు. అసలు ఎవరిని పంపించాడు? అక్కడ రాయబడింది ఏంటంటే, శత్రువులు ఈ ఎలీషా మీదకి, శత్రువులు ఎలీషా మీదకి దుమ్మిగా వచ్చారు, చంపేద్దాం. ఎందుకంటే ఎలీషాకున్న గొప్పతనం ఏంటంటే కళ్ళు మూసుకున్నాడంటే అందరూ బాగోతని చెప్పేస్తాడు. అది అది కృప. హల్లెలూయా. అందరికి రాదు, వచ్చినోళ్ళు గర్వపడకుండా వాడుకోవాలి. దేవునికి స్తోత్రం. ఎలీషా కళ్ళు మూసుకున్నాడంటే సిరియా దేశంలో రాజు ఏం ఆలోచిస్తున్నాడో, సిరియా దేశంలో ఉన్న రాజు ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్నాడో అన్నీ తెలిసిపోతాయి. ఇది తీసుకొచ్చి తన దేశంలో రాజు చెప్పేవాడు. ఆ సైన్యం వచ్చేలోపు ఈ దేశంలో సైన్యం సిద్ధంగా ఉండేది. అరే మనం వేసుకున్న ప్లాన్ వాళ్ళకి ఎలా తెలిసిపోయిందంటే, ఒక సైనికుడు చెప్పాడంట, అయ్యా మన ఊర్లో ఉన్నట్టు లేరయ్యా, ఆ ఊర్లో ఉన్న ఎలీషా ఆయనకి దీర్ఘదర్శి అండి, ఆయన ముందు చూపు ఎక్కువ అని చెప్పాడంట. పట్టుకురండి అని సిరియా రాజు పంపిస్తాడు సైన్యాన్ని. అప్పుడు ఈ ఎలీషా ఎక్కడున్నాడంటే దోతానులో ఉన్నాడు. దోతాన్ అంటే బావి. ఆ దోతాన్ అనేది ఒక ఊరు, ఆ ఊర్లో ఉన్నాడు. ఇప్పుడు ఆ ఊరు చుట్టూ సైన్యం ఉంది. ఏముంది చెప్పండి అమ్మా, వినండి, ముగించేస్తున్నా. ఆ ఊరు చుట్టూ ఏముంది? సైన్యం ఉంది. ఆ సైన్యము వచ్చిన సంగతి ఎలీషాకు తెలియదు. దేవుడు ఉన్నాడు నాకు, సైన్యం వస్తే ఏంటి, సాతాను వస్తే ఏంటి, దెయ్యం వస్తే ఏంటి, ఎవరు వస్తే ఏంటి అని ఎలీషా ధైర్యంగా ఉన్నాడు ఇంట్లో. కానీ ఎలీషాకి ఒక పనోడు ఉన్నాడు. అమ్మా ఎలీషాకి ఎవరున్నారు చెప్పండి? ఒక పనోడు. ఉదయాన్నే కళ్ళు నులుపుకుని ఊరు బయటకు వచ్చాడు. రాగానే ఈ ఎలీషాను పట్టుకోవడానికి గుర్రాలు, రథాలు, ఈటెలు, కత్తులు పట్టుకుని సైన్యం ఉంది. ఇది చూశాడు, అమ్మ బాబోయ్, ఈ రోజు మా పాస్టర్ గారి పని ఎప్పుడు అయిపోద్దా అని చూస్తున్నట్టున్నారు. దేవునికి స్తోత్రం. ఈ గెహాజీ అలాగే, అమ్మో ఈ రోజు మా పాస్టర్ గారిని తీసుకెళ్ళిపోతారు జైలుకి, పట్టుకెళ్ళిపోతారు, చంపేస్తారు అనుకున్నాడు. వచ్చి పరుగు పరుగున ఎలీషా గారు ఉంటే, అయ్యా ఏలినవాడా లే లే, ఏమైందిరా, ఏమందా ఏమైందంటావేంటయ్యా, నిన్ను పట్టుకెళ్ళిపోవడానికి, నిన్ను సంహరించడానికి, నిన్ను చంపడానికి సైన్యం వచ్చిందంటే, అప్పుడు ఈయన అంటాడు, ఓరి పిచ్చోడా, ఎంత అమాయకుడివేంట్రా, విశ్వాసం లేదా నీకు? ఏంటయ్యా సైన్యం అంతమంది ఉంటే, వాళ్ళకున్నది గుర్రాల బలం, రథాల బలం, ప్రభువా వీడు కళ్ళు తెరువయ్యా అని దేవుడికి ప్రార్థన చేశాడు. అప్పుడు ఈ పనోడంట ఎలీషా చుట్టూ, ఆ ఊరు చుట్టూ దేవుని అగ్ని రథాలు ఉన్నాయంట. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. నువ్వు విశ్వాసపు నేత్రాలతో చూడు, నీ బిడల చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ చుట్టూ దేవుని దూతల కావలి ఉంది. హల్లెలూయా. ఇప్పుడు నేను ఇల్లు వదిలేసి వచ్చా, నా ఇంటి చుట్టూ యేసు రక్తం ఉంది, యేసయ్య నామములో దేవదూతలు ఉన్నారు. ఇదిగో నా పిల్లలు అక్కడ పడుకున్నారు, వాళ్ళ చుట్టూ ఎవరున్నారు చెప్పండి? దేవదూతలు ఉన్నారు. ఇక్కడ మీరు అందరూ ఉన్నారు, మీ చుట్టూ ఎవరున్నారు చెప్పండి? ఆ విశ్వాసం ఉండాలిగా, సేవకుడికున్న విశ్వాసం ఉండాలా అమ్మ? ఉండాలా చెప్పండి? కానీ ఈ పనోడు బ్యాగ్ పట్టుకోవడం వచ్చింది, బాటిల్ అందించడం వచ్చింది, ఏదైనా ఛాన్స్ ఇస్తే చెప్పండి పాట పాడడం వచ్చింది, కానీ విశ్వాసం మాత్రం లేదు. ఆ సమస్యను చూసి భయపడిపోతున్నాడు, ఆ శత్రువును చూసి భయపడిపోతున్నాడు. దీన్ని ఏమన్నామంటే ఈ దోతాను బావిని సేవకునితో సాగలేని జీవితం. ఏం చెప్పండి? సేవకునితో. హల్లెలూయా. అందరూ చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ పలహారం దీవించబడును గాక. మీరు తిందురు, దాని వైపు చూడకండి, ఫస్ట్ ఈ మాట వినండి. హల్లెలూయా. ఏంటంటే నాలుగు బావులు చెప్పా. ఒకటి యాకోబు బావి, సారీ అబ్రహాము బావి, సాక్ష్య జీవితం. ఆ రెండు సమాధాన జీవితం, మూడు సందేశాన్ని స్వాగతించిన జీవితం, నాలుగు నువ్వు దోతు నువ్వు తోముతున్నావేంట్రా? దోతాను బావి. దోతాను బావి అంటే సేవకునితో సాగిపోయే మనసు. ఏం చెప్పండి అమ్మా, వినాలి. దోతాను బావి అంటే ఏంటి చెప్పండి? సేవకునితో సాగిపోయే మనసు. స్టేటస్లో పెట్టడం కాదు. యేసు రక్తమే నూతన యెరూషలేము సంఘం పాస్టర్ శామ్యూల్ రాజేష్ ఈ రోజు సో అండ్ సో అని పెట్టడం, స్టేటస్లో పెట్టడం కాదు. నాకు స్టేటస్లో చూపించొద్దు, ఫేస్బుక్లో చూపించొద్దు, నన్ను చూపించే దేవుడు ఒకడు ఉన్నాడు. హల్లెలూయా. కానీ చెప్పింది చెయ్యండి. ఆమేన్ అనండి. ఏం చెయ్యాలి? చెప్పింది చెయ్యండి. ఇచ్చిన బాధ్యత నమ్మకంగా చేయండి. తుడవు తుడిచేవాళ్ళు తుడవండి, ఆమేన్ అనండి. అది సేవకుడితో సాగడం అంటే. చేసేవాళ్ళు చేయండి, పెట్టేవాళ్ళు పెట్టండి. అది సేవకుడితో సాగడం అంటే. అందరూ ఒకే పని చేయకూడదు. అర్థమవుతుందా? అందరూ ఒకే పని. ఇప్పుడు ఇప్పుడు ఇది ఒకటి చేశారా, పది మంది చేశారా? పొరపాటున ఈ బలన కానీ పది మంది సరాబులు కానీ కూర్చున్నారనుకో, ఈడు ఈ పక్క నుంచి ఎక్కేవాడు, ఇంకోటి ఆ పక్క నుంచి, మొత్తం చివరికి ఏమైంది? ఇది చెంబు అయ్యేది. ఏమైంది చెప్పండి? ఒక్క ఆయనకి అప్పగించాం కాబట్టి ఈ షేప్ వచ్చింది.
ఈ దోతాను బావి చూడండి, ఎలీషా శిష్యుడు, అవునా, పనోడు. ఇప్పుడు ఎలీషాకున్న విశ్వాసం ఉండాలా వద్దా చెప్పండి? ఎలీషాకున్న రోషం ఉండాలా వద్దా చెప్పండి? మా గురువు గారిని పట్టుకోవడానికి వచ్చారా? మా గురువు గారు ఏమనుకుంటున్నారు? ఎలుకబండ్లు రప్పించాడు అడవిలో నుంచి, పద్నాలుగు అద్భుతాలు చేశాడు ఏలియా కంటే మా గురువు గారు అనాలి. ఎవరు? ఈ ఈ శిష్యుడు అనాలి. అనకుండా అయ్యగారండి అయ్యగారండి, నువ్వు కంగారు పెట్టుకు, నన్ను కంగారు పెట్టుకు, ఇది ఎలా చేద్దాం ఎలా చేద్దామో దేవుడు చెప్తాడు. హల్లెలూయా. అమ్మా మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి, ఉన్నది చెప్పాల్సింది మర్చిపోతాను నేను. దేవునికి స్తోత్రం. నా గురువు గారి మీద అభిషేకం ఉంది. నా ఏలినవాడు ఏలియా కంటే గొప్ప అభిషేకం, రెండింతల అభిషేకం దుప్పటి పట్టేసుకున్నాడు. ఏం పట్టేసుకున్నాడు? దుప్పటి పట్టేసుకున్నాడు. సైన్యం వస్తాయంటే, రాష్ట్రం అంతా వస్తాయంటే అని ధైర్యంగా ఉండాల్సిన ఈ పనోడు ఏం చేశాడు తెలుసా? వెళ్ళిపోయి నిద్రపోతాడు, ఈయన లేపేసి గాబర పెట్టేసి, అయ్యా దేశం చుట్టూ సైన్యం ఉంది అయ్యా, అయ్యో ఎన్ని ఎంతమంది ఉన్నారు, ఒరేయ్ నిన్ను ఇదేనా నేర్చుకున్నావు ఇన్ని సంవత్సరాలు వాక్యం చెప్పి, ఇన్ని సంవత్సరాలు వెనకాల తిరిగింది, బ్యాగ్ పట్టుకోవడం నేర్చుకున్నావు, నేను మిగిలితే తినేయడం, నేను మిగిలితే తినేయడం నేర్చుకున్నావు, దాచేసి నేర్చుకున్నావు, ఈ నేర్చుకున్నావు. కానీ నా సేవకుల్లాగా త్యాగం చేయాలి, నా సేవకుల్లాగా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, నా సేవకుల్లాగా నేను కూడా రోషంగా సమస్యను ఎదుర్కోవాలనే తపన మాత్రం లేదు. ఈ దోతాను బావి నాకు ఇష్టం లేదు. ఎందుకు చెప్పనా? సేవకుడికి సాగే సాగే జనం కావాలి, సేవకుడితో నడిచే జనం కావాలి. హల్లెలూయా. నువ్వు బ్రేక్ ఎత్తే నేను ఎంత ఎక్సలేటర్ ఇస్తే ఏంటి ఉపయోగం? బ్రేక్ పట్టుకుని రేసు వెళ్తుంది బండి, వెళ్దు. బ్రేక్ వేయకూడదు. There is a time every వెహికల్కి స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. ఆమేనానండి? అది వేస్తుంది ఎప్పుడు వేయాలో బ్రేక్. కాబట్టి దేవుని పనిలో సేవకునితో సాగని బావే దోతాను బావి. నేను మీ మాట వినాలి, ఖచ్చితంగా నేను వింటా. మీరు నా మాటను కూడా గౌరవించాలి, అదే ధర్మం. ఆమేనానండి? పిల్లలారా, మీ తల్లిదండ్రుల మాట వినుడి. మీరు పెద్దోళ్ళే, కానీ ఇప్పుడు ఆత్మీయంగా పిల్లలు కాబట్టి సేవకుడి మాట వినండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అబ్రహాము బావిష్టమా, ఇస్సాకు బావిష్టమా, యాకోబు బావిష్టమా, దోతాను బావిష్టం అంటే నన్ను అడిగితే చెప్తాను, నాకు పైన మూడు బావిలు ఇష్టం, కానీ సేవకుకి ఆటంకం ఉండే ఈ దోతాను బావి నాకు ఇష్టం లేదు. ప్రార్థన చేసుకుందాం, తల వంచండి. ప్రభువా, సాక్ష్య జీవితం, సమాధాన జీవితం, సందేశాన్ని స్వాగతించే జీవితం, సేవకునితో సాగిపోయే జీవితం నాకు దయచేయండి. ఈ సందేశము నాలో మార్పు తీసుకురావాలి. ఈ మాటలు నీ మాటలయ్యా, ఈ మాటలు.